వేల కోట్లు కొట్టేయాలన్న గాంధీ ఆశ వెనక లక్షల మందిని బతికించాలన్న ఆశ ఉంది పూజ. అడిగిన వాళ్ళకి లేదనకుండా ఉన్నదంతా ఇచ్చేసిన వాళ్ళ నాన్నని చూశాను. 6 ఏళ్ల కూతురికి ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితుల్లో ఆయన పడిన వేదన నేను చూశాను. చెల్లెలు చనిపోయిన 2 వారాలకే బెంగతో తండ్రి చనిపోతే అన్నీ పోగొట్టుకుని అనాథగా మిగిలిపోయిన మన గాంధీని చూశాను నేను. తను పడ్డ కష్టం ఎవడు పడకూడదని, తనకి జరిగిన నష్టం ఎవరికి జరగకూడదని, తన చెల్లికి ట్రీట్మెంట్ లేక చనిపోయినట్టు ఎవరు చనిపోకూడదని ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాడు గాంధీ.
అంటే ఆ మహాత్మా ట్రస్ట్
వాడితే
మరిదంతా ఎందుకు దాచాడు?
ఈ హాస్పిటల్ మొత్తం ఇల్లీగల్ మనీతో జరుగుతోందని తెలిస్తే ఫస్ట్ ఆ కన్స్ట్రక్షన్ ఆపేస్తారు. మంచివాడని అనిపించుకోవడం కన్నా మంచి పని చేయడం ముఖ్యం అనుకున్నాడు గాంధీ.
ఎదుటివారి కష్టం చూస్తే నీ కళ్ళలో నీళ్ళొస్తాయి. అందుకే గాంధీకి నువ్వంటే చాలా ఇష్టం. He loves you lot Pooja.
నాకేం జరిగినా నా ఆశ మాత్రం చావకూడదు. ఆ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఆగిపోకూడదు.
ఆగదు, ఆగనివ్వను. బెనిఫిషరీగా యాక్ట్ చేశాను. టోటల్ మనీ మహాత్మా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేశాను. కాసేపట్లో నీకు మెసేజ్ వస్తుంది.
I love you more.
ఇదిగో, మీరందరూ షేర్ చేసుకోండి.
Chandini, hey Bobby, ఏంటా performance? What a diction, what a bass. The Oscar goes to you people.
Last లో చాందిని కూడా బాగా సపోర్ట్ చేసింది.
Oh yeah, నీకు లైఫ్ టైం అచీవ్మెంట్ ఇచ్చేయాలి. Big applause.
Wow,
10 fucking thousand crores.
Gandhiji, I know your psychology. ఓసారి నీ స్టోరీ నమ్మాను, మోసపోయాను. రెండోసారి కూడా ఎలా నమ్ముతాను?
Routine dialogues, రొట్ట పర్ఫార్మెన్స్, పర్మ చెత్త ఎక్స్ప్రెషన్స్, టోటలీ నాన్ సింక్.
నేను బాగా చేశాను, తలే పెట్టి పెట్టింది మధ్యలో.
నేనేం చేశాను? మొత్తం డైలాగ్స్ పుట్టపర్తికి ఇచ్చారు. నువ్వు చేసి నన్ను అనకు. ఏంటి నువ్వు అసలు ఓవర్.
నువ్వు ఆ చివరికి నవ్వులు కూడా చెప్పే డైలాగ్.
పూజ, అయిపోయింది అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం. సో ఆ బిట్ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసేవా?
అసలు బిట్ కాయిన్స్ ఉంటేనే కదా ట్రాన్స్ఫర్ చేయడానికి. 10,000 crores ఇంకా క్యాష్గానే ఉంది.
మరి అలా ఎందుకు చెప్పావు?
పాపని సేవ్ చేయడానికి, నిన్ను లాక్ చేయడానికి.
Game is over.
You're happy darling, see you soon.
Sir, మీ నాన్నగారి మీద ఉన్న అభిమానంతో, మీ మీద ఉన్న గౌరవంతో ఎన్నాళ్లు వెయిట్ చేశాం. ఎల్లుండి అవిశ్వాస తీర్మానం ఉంది. రేపు సాయంత్రం లోపల డబ్బులు వస్తే మీ నాన్న సీఎం అవుతారు, లేదంటే ఉన్న హోమ్ మినిస్టర్ పదవి కూడా పోతుంది.
సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను సార్, నన్నేం చేయొద్దు సార్, ప్లీజ్ సార్.
హలో,
నీకు కావాల్సిన 10,000 కోట్లు ఎక్కడున్నాయో నాకు తెలుసు. ఆ మనీ నీకెంత ఇంపార్టెంటో కూడా తెలుసు. రామకృష్ణ నాకు అప్పగిస్తే ఆ మనీ ఇన్ఫర్మేషన్ నేను నీకు ఇస్తాను.
I'm coming. నమస్తే సార్. మనీ కంటైనర్లో రెడీగా ఉంది. 20 minutes ship ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. 10 days Dubai reach అయిన తర్వాత అక్కడే మనీ ఎక్స్చేంజ్ అవుతుంది. అక్కడి నుంచి 4 days Cairo reach అయ్యాక మరో 2 days మీ అకౌంట్లో డిపాజిట్ అవుతుంది. Everything is perfect sir.
మా ఇద్దరిది ఒకటే సిచ్యువేషన్ నాన్న. అమ్మ లేదు. అట్లీస్ట్ వాళ్ళ నాన్న తనని కలవాలని తాపత్రయపడుతున్నాడు. మా నాన్న నన్ను వదిలించుకోవాలనుకుంటున్నాడు.
నా లైఫ్ లో రోజుకి 10 గంటల చొప్పున నా టైం గవర్నమెంట్ కమ్మేస్తే నెలకి నాకు వచ్చే జీతం జస్ట్ 2 lakhs. ఒకేసారి 10,000 కోట్లు వస్తుంటే ఎలా వదిలేయమంట? బాలసింగంకి ఈ లొకేషన్ ఎలా తెలిసింది?
నేనే చెప్పాను.
వాట్?
డబ్బులిచ్చేస్తే బాలసింగం తన దగ్గరున్న రామకృష్ణని అప్పగిస్తా అన్నాడు. డబ్బులు ఏ కంటైనర్లో ఉన్నాయో చెప్పు నాన్న.
మా 2 years plan spoil చేసావు కదా. క్యాష్ కంటైనర్ ఎక్కడా?
చెప్పను.
హార్బర్ మొత్తం లాక్డౌన్ చేసి మనీ ఏ కంటైనర్ లో ఉందో వెతకండి రా.
అలాగే సార్.
మీరు ఈ సైడ్ వెతకండి, you search this side.
Okay sir.
ప్రతి కంటైనర్ వెతకండి.
Kill, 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 khiladi. Kill, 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 khiladi. Surprise! పేకాట్లో నలుగురు కింగ్స్ ఉంటారు. ఈ ఆటలో ఒక్కడే కింగ్, వన్ అండ్ ఓన్లీ ఖిలాడే. ఏంటి ఎలా ఎస్కేప్ అయినా ఆలోచిస్తున్నావా? My dear officers, I'm offering you 50 crores each. Shopping చేసేసా, మొత్తం కొనేసా. రేయ్ బాలసింగం, ఏంట్రా ఇంకొంచెం హైట్ వచ్చినట్టున్నావు? అది నా లవ్ రా, my strong emotion. చేసి ఊరుకుంటా అనుకుంటున్నావా? హైట్ తగ్గించేస్తా నా కొడక. Sir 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 please sir, chill chill. ఏంటి సార్ ఇది? డబ్బులు వచ్చే టైంకి ఇలా దిగబడిపోతారేంటి? ఇలా కాదు కానీ మీది 60 నాది 40. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకుని ఎవరు దారి మనం వెళ్ళిపోదాం, ఏమంటారు?
చెప్పాను కాదరా, నో కాంప్రమైజ్ అనే.
Sir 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 ఆగండి సార్. మీరు యాక్షన్ కింగ్ అని తెలియక మీతో యాక్షన్లో దిగాను సార్. ఆ పంచ్ ఏంటి, ఆ పవర్ ఏంటి, ఇక నా వల్ల కాదు కానీ సరెండర్.
నీకు యాక్షన్ ఒకటే తెలుసు, నాకు ఇలా ఓవర్ యాక్షన్ చేసి లాక్ చేయడం కూడా తెలుసు. Bye, tata, cheerio.
Uncle uncle please uncle, మా నాన్ననేం చెయ్యొద్దు అంకుల్. నాన్న! అమ్మా! అంకుల్, మా నాన్నని తీసుకురండి అంకుల్. అంకుల్, మా నాన్నని తీసుకురండి uncle. Please uncle, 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 uncle.
నన్ను నా కూతుర్ని కలపండి సార్, మీకు దండం పెడతాను సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్గా తీసుకొస్తాను, it's my promise. Chinnu Chinnu Chinnu,
నాన్నని చూపిస్తానన్నావు కదా, నాకు నాన్న కావాలి.
చూపిస్తానమ్మా, చూపిస్తాను. నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు.
నాన్న!
చిన్ను,
నాన్న!
చిన్ను,
లైఫ్లో ఎప్పుడు దీన్నే ఫాలో అయ్యాను. ఫస్ట్ టైం ఇది డామినేట్ చేసింది.
ఫస్ట్ టైం చూస్తున్నాను నీలో మార్పు. You free, but ఆ 10,000 కోట్లు మాత్రం వదలను.
అంకుల్.